విపత్తుకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజలు అటు ఇటు వెళ్తూ ఉంటారు. చాలామంది ప్రజలు దేవుని వైపు తిరగరు, కొంతమంది దేవుని వైపు తిరుగుతారు. దేవుని కొరకు ఎంతమంది నిలబడతారంటే కొంతమంది నిలబడతారు, అందరూ నిలబడరు. నా ప్రియమైన సహోదరులారా, దేవుని కొరకు ఒక రోజున షడ్రక్, మేషక్, అబేద్నెగో నిలబడ్డారు. అగ్నిగుండంలో వేసే శాసనం ఉన్నప్పటికీ వారు దేవుని కొరకు నిలబడ్డారు కాబట్టి దేవుడు అగ్నిగుండములో నుంచి వారిని రక్షించాడు. మనము దేవుని కొరకు నిలబడితే మన కొరకు దేవుడు ఏదైనా గొప్ప కార్యం చేయగలడు. చాలామంది ప్రజలు దేవుని కొరకు నిలబడకుండా అనేకమైన మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. దేవుని కొరకు నిలబడిన వారు ఎవరు సిగ్గుపడరు. నా ప్రియ సహోదరులారా, మనము దేవుని కొరకు నిలబడితే అప్పుడే దేవుని కార్యాలని మనం చూడగలం. ఆయన చూపించే రక్షణ మనము చూస్తాము, ఆయన రక్షణ మనం పొందుకుంటాం. మనం భయపడవలసిన అవసరం ఉండదు, మనం జడియవలసిన అవసరం ఉండదు, దిగులు పడవలసిన అవసరం కూడా ఉండదు.